జయశంకర్ భూపాలపల్లి జిల్లా తాడిచెర్లలో కొర్రీలు పెట్టకుండా ధాన్యం కొనుగోలు చేయాలని రైతులు ధర్నా చేశారు. కొనుగోలు కేంద్రంలో వరి ధాన్యం పోసి నెల రోజులు కావస్తున్నా కాంటాలు నిర్వహించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తేమ శాతం నెపంతో అధికారులు తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారని వాపోయారు. డబ్బులు ఇస్తేనే కాంటాలు నిర్వహిస్తున్నట్లు కర్షకులు ఆరోపిస్తున్నారు. ఒకవైపు వర్షాలతో ధాన్యం తడుస్తుంటే రైతుల కష్టాలను పట్టించుకున్న వారే లేరని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి తక్షణమే ధాన్యం కొనుగోలు చేయాలని కోరుతున్నారు.
అట్లు నేర్పుకున్నాం. ఆచారాలు అత్తనే కుప్పలు కప్పుకున్నాక కాంటాలు పెడతామని వాళ్ళు అన్నారు. ఇలా సీఓ గారు ఏం చెప్తారట అంటే, రాజు నేను చెప్తేనే నువ్వు కాంట పెట్టు, లేకపోతే కాంట బంద్ చేయి అని అన్నాడట సీఓ గారు. సీఓ గారు ఇలా కాంట పెట్టాలంటే సీఓ గారు రావాలి, కాంట పెట్టియాలి. మళ్ళా సీఓ గారు ఏమంటాడు అంటే, నిన్న ముప్పై మ్యాచర్ వచ్చింది, ఆ ముప్పై మ్యాచరు ఎట్లా వచ్చింది? సీఓ గారు చూస్తేనే వచ్చిందా, రాజు చూస్తే వచ్చిందా? అది కూడా కావాలి మాకు. అక్కడికి వెనక లారీలు మాకు దిగుతలేవు అని చెప్తాడు. ఎందుకు దిగుతలేవు? ఇలా ముప్పై మ్యాచర్ అయితే పెట్టుకున్న దిగుతాయి, ఆడి పోయి మళ్ళీ ఈయన ఇవాళ కాంట పెడితే దిగాయా? మా మండలానికి మిల్లులు లేవట. మరి పన్నెండు సంవత్సరాల బట్టి అట్లెట్ పోయినాయి. ఇప్పుడు కటింగ్ ఐదు కిలోలు అంటారు, ఆడికి పోతే తొమ్మిది కిలోల కటింగ్ అంటారు.